కొండా లక్ష్మణ్ బాపూజీ గారి బయోగ్రఫీ అనేది 15th Dadasaheb Phalke అవార్డుకి మన ఫిలిం బెస్ట్ డైరెక్టర్ పురస్కారం వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్ అనేది ఢిల్లీలో కండక్ట్ చేస్తారు, ఇయర్లీ వన్స్ ఉంటుంది. దానికి ఏంటంటే అప్రాక్సిమేట్లీ 33 కంట్రీస్ నుంచి 33 దేశాల నుండి 752 ఫిలిమ్స్ వచ్చాయి. ఆ 752 ఫిలిమ్స్ని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో అరౌండ్ 25 కేటగిరీస్లో 752 ఫిలిమ్స్ వచ్చాయి. ఆ 752 ఫిలిమ్స్ని 290 ఫిలిమ్స్కి షార్ట్ లిస్ట్ చేశారు. షార్ట్ లిస్ట్లో అప్పుడు Unity the Man of Social Justice అనే ఫిలిం షార్ట్ లిస్ట్లో ఉందనేసి తెలుసుకున్నాం. అప్పటికే we are so happy, okay short లిస్ట్లో వచ్చింది, అఫీషియల్ సెలెక్షన్ అయితే అయింది కదా, చాలు ఇక మనకు రాదు అంత కాంపిటీషన్లో అనేసి అనుకున్నాం. దాంట్లో ఆ 290 ఫిలిమ్స్లో ఇప్పుడు మన టాలీవుడ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బ్యానర్లు, గీతా ఆర్ట్స్ కానీ, అల్లు అరవింద్ గారి బ్యానర్ కానీ, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ కానీ, యూవీ క్రియేషన్స్ కానీ, వాళ్ళ ఫిలిమ్స్ కూడా ఆ కాంపిటీషన్స్లో పోటీగా నిలబడ్డాయి. తండేల్ మూవీకి దాదాసాహెబ్ ఫాల్కేలో బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది ఫ్యూచర్ ఫిలిం కేటగిరీలో. రజాకార్ ఫిలింకి బెస్ట్ సినిమాటోగ్రఫీ అవార్డు వచ్చింది. సో అలా 25 కేటగిరీస్లో documentary categories 4 categories and feature film categories 8, short film categories 4 or 5 ఉన్నాయి. అంటే కంప్లీట్ 25 కేటగిరీస్లో డాక్యుమెంటరీ కేటగిరీలో only 4 categories: best film, best director, best cinematography and best actor. ఇందులో ఏదైతే Unity the Man of Social Justice film ఉందో ఎంటైర్ వరల్డ్ వైడ్లో the best director award అనేది మన డాక్యుమెంటరీకి వచ్చింది. 752 ఫిలిమ్స్లో డాక్యుమెంటరీ కేటగిరీలో మన ఫిలింకి రావడం అనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అసలు అనుకోలేదు. మా ధనంజయ మామ గారు కూడా చెప్పిన, మనకు అఫీషియల్ సెలెక్షన్ అవ్వడమే గొప్ప, మనం అంత దూరం పోయిన తర్వాత మనకు ఒకవేళ అవార్డు రాకపోతే మనం చాలా బాధగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి, మీరు ఒకసారి వద్దు మామ, ఒకసారి వచ్చిందని నేను అప్పటికి ట్రై చేశాను, బట్ వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల వాళ్ళు చెప్పలేకపోయారు. సో వాళ్ళు ఆ రోజు లైవ్ స్ట్రీమింగ్ పెట్టారు. ఈవినింగ్ 5 o'clock live streaming జరిగింది. నేను షాక్ అయ్యాను యాక్చువల్గా, నాకు కూడా తెలియలేదు. మా అత్తమ్మనే చూసేసి పేరు వచ్చింది పేరు వచ్చిందంటే నాకు నమ్మకం అనిపించట్లేదు అసలు. నేను మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి రివైండ్ చేసుకొని చూస్తే అప్పుడు వచ్చింది. అప్పుడు నేను ఓకే వచ్చింది కదా అనేసి అప్పుడు ఆ ఈవెంట్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రండి నెక్స్ట్ టైం రండి, మా ఈవెంట్ మేనేజ్మెంట్ టీంతో మీకు అరేంజ్ చేస్తాము అని చెప్పారు. చెప్పేసరికి మా మామ వెళ్దామని చెప్పేసి అన్నారు.